ఓం జై శ్రీకృష్ణ. ఈరోజు మనం అర్జున విషాద యోగము 28, 29, 30 ఈ మూడు శ్లోకాలు విందాం. అర్థము తాత్పర్యము తెలుసుకుందాం. 28వ శ్లోకం. కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్. కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. 29వ శ్లోకం. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి. వేపతుచ్చ శరీరే మే రోమహర్షచ్చ జాయతే. వేపతుచ్చ శరీరే మే రోమహర్షచ్చ జాయతే. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే. న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే. న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. ఇది 30వ శ్లోకం. 28, 29, 30 శ్లోకాలు చదివాం. ఇప్పుడు వాటి అర్థం చూద్దాం. ఫస్ట్ 28వ శ్లోకం. కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్. నిన్న మనం చదువుకున్న 27వ శ్లోకంలో ఏముంది? ఇక్కడ ఉన్న స్వజనులు, బంధువులు అందరినీ చూసి ఈ మాట అంటూ ఉన్నాడు. కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్. అర్జునుడు కృపయా పరయావిష్టో, కృపయా కనికరముతో, పరయావిష్టో మిక్కిలి కనికరముతో కూడినవాడై, అంటే ఎంతో అక్కడ ఆయనకి వీళ్ళందరూ మన వాళ్ళే, ఆ యుద్ధములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన వాళ్ళే, మన బంధువులే, వీరంతా యుద్ధానికి వచ్చి ఉన్నారు, వీళ్ళంతా యుద్ధములో చనిపోతారు. యుద్ధం అంటే ఆషామాషి కాదు, చూస్తుండగానే అంతా సర్వనాశనమైపోతుంది. అది అర్జునునికి తెలుసు. అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరినీ చూసిన తర్వాత మరొక్కసారి ఆయన మోహవశుడై అతనికి కనికరము కలిగి విషీదన్నదమబ్రవీత్, శోకించుచు విషాదము కలిగి ఇదం అబ్రవీత్ ఈ వచనములు పలికెను. ఏ వచనములు? దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సం సముపస్థితం. సముపస్థితం యుయుత్సం, యుయుత్సం అంటే యుద్ధాభిలాషులై, యుద్ధాభిలాషులై, సముపస్థితం ఇక్కడున్నటువంటి, దృష్ట్వేమం స్వజనం కృష్ణ, స్వజనం మా వాళ్ళందరినీ చూసి నేను, హే కృష్ణ, యుద్ధాభిలాషులై ఇక్కడికి వచ్చినటువంటి మా వాళ్ళందరినీ చూసి నేను హే కృష్ణ, సీదంతి మమ గాత్రాని, 29వ శ్లోకంలో సీదంతి మమ గాత్రాని నా అంగములు తడబడుచున్నవి, ముఖం చ పరిశుష్యతి నా గొంతు ఎండిపోతున్నది, సీదంతి మమ గాత్రాని నా అంగములు సీదంతి వణుకుచున్నవి, ముఖం చ పరిశుష్యతి, ముఖం చ పరిశుష్యతి నా నోరు నా గొంతు ఎండిపోవుచున్నది. అర్థమైందా? వేపధుచ్చ శరీరేమే రోమహర్షచ్చ జాయతే, నా శరీరములో కంపనము కలుగుతున్నది. రోమహర్షచ్చ జాయతే నా రోమములలో గగుర్పాటు, రోమహర్షచ్చ జాయతే గగుర్పాటు కలుగుచున్నది. ఈ శరీరమందు గగుర్పాటు కలుగుచున్నది. గాండీవం 30వ శ్లోకం. గాండీవం స్రంసతే హస్తాత్, హస్తాత్ నా చేతి నుండి, గాండీవం, గాండీవం అంటే ఏంటి? అర్జునుని మహాశక్తిశాలైనటువంటి ధనస్సు. అది ఎవరిచ్చారు? వరుణదేవుడిచ్చినది. అది ఎవరెవరి దగ్గర ఉన్నది? బ్రహ్మ, ప్రజాపతి, ఇంద్రుడు, చంద్రుడు. అది అర్జునుని ఖాండవ దహనం సమయములో అర్జునునికి వరుణుని ద్వారా ఇవ్వబడింది. అంత గొప్ప ధనస్సు, మహాధనస్సు గాండీవం. అలాంటి ధనస్సు కలిగినటువంటి అర్జునుడు అంటూ ఉన్నాడు, హస్తాత్ స్రంసతే, హస్తాత్ స్రంసతే, నా చేతి నుండి గాండీవం స్రంసతే, ఈ ధనస్సు జారిపోతున్నది, అంటే పట్టు తప్పిపోతున్నది, అంటే తన చేతిలో ఆ పట్టు లేకుండా ఉన్నది. త్వక్చైవ పరిదహ్యతి, త్వక్చైవ పరిదహ్యతి అంటే తన శరీరంలోంచి ఉష్ణము అలా తనని ఆ వేడి తనని దహించి వేస్తున్నట్టున్నది. నచ శక్నోమ్యవస్థాతుం, శక్నోమ అవస్థాతుం, నేను నిలబడలేకపోతూ ఉన్నాను, నేను నిలబడలేకపోతూ ఉన్నాను. నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః, భ్రమతీవ చ మే మనః, మనస్సునందు, నా మనస్సులో ఏదో భ్రమ కలుగుచూ ఉన్నది అని అర్జునుడు అంటూ ఉన్నాడు. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవి చ మే మనః. ఇవి ఈ మూడు శ్లోకాలు. అక్కడ స్వజనులందరినీ చూసిన తరువాత శ్రీకృష్ణునితో నా అంగములు పట్టు తప్పుచున్నవి, నా గొంతు ఎండిపోవుచున్నది, నా శరీరము కంపించుచున్నది, నా శరీరములో గగుర్పాటు కలుగుచున్నది, నా చేతి నుండి గాండీవము తొలగిపోవుచున్నది, నా శరీరములో అగ్ని దహించి వేయుచున్నది, నా శరీరమును అగ్ని దహించి వేయుచున్నది, నేను నిలబడలేకున్నాను, నా మనస్సులో భ్రమలు కలుగుచూ ఉన్నవి అని శ్రీకృష్ణునితో అంటూ ఉన్నాడు. అంతటి మహాశక్తిశాలి కూడా అక్కడున్నటువంటి బంధువులను చూసిన తర్వాత ఆ బంధు ప్రీతితో, మోహముతో అక్కడుండేటటువంటి తాతలు, మనువులు, గురువులు, కొడుకులు వాళ్ళందరినీ చూసిన తర్వాత ఆ యుద్ధభూమి నందు అర్జునుడు ఈ విధముగా శ్రీకృష్ణునితో అనెను. తర్వాతి శ్లోకాలు మనం రేపు విందాం. ఈ శ్లోకాల్ని రోజు మీరు వింటూ ఉంటే ఈ శ్లోకం చదవడం ఎట్లా, దాని అర్థం ఏంటి, దాని తాత్పర్యం ఏంటి అనేది మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. తప్పకుండా మా ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈ భగవద్గీత ఎవరైతే వినాలనుకుంటూ ఉన్నారో, ఎవరైనా భగవద్గీతని చదవాలనుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ ఈ ఛానల్ని షేర్ చేయండి. ఇంకొకరికి భగవద్గీత వినే భాగ్యాన్ని, నేర్చుకునే భాగ్యాన్ని కలిగించండి. ధన్యవాద్. జై శ్రీకృష్ణ. ఓం.